మనలో చాలామంది తెలుసో తెలియకో చేసే ఘోరమైన తప్పులు ఇవే. గుడి నుండి ఇంటికి వచ్చాక ఈ తప్పులు చేస్తే ఆ దేవదేవుడు కూడా మనల్ని కాపాడలేడు. మన భారతీయ సాంప్రదాయంలో గుడి దర్శనం కేవలం వెళ్ళి రావటం కాదు, అది మన మనస్సు, మాట, ప్రవర్తన మారాలి అన్న సంకేతం. కానీ చాలామంది గుడి నుండి ఇంటికి వచ్చాక కొన్ని పెద్ద తప్పులు చేస్తారు. అవి చేస్తే ఎంత పెద్ద దేవుణ్ణి దర్శించినా ఫలితం శూన్యమవుతుంది. మనలో చాలామంది గుడి నుండి ఇంటికి వచ్చాక గొడవలు, కోపం చూపిస్తారు. చాలామంది చేసే పెద్ద తప్పు ఇదే. గుడిలో దేవుణ్ణి చూసి బయటకు వచ్చాక ఇంట్లో అడుగు పెట్టి పెట్టగానే భార్యతో భర్త, భర్తతో భార్య లేదా పిల్లలతో గొడవ పడుతూ ఉంటారు. దాని అర్థం ఏంటో తెలుసా? మీరు గుడి నుండి తెచ్చుకున్న శాంతిని మీరే నాశనం చేసుకున్నట్లు. కోపంతో చేసిన ప్రార్థన ఫలించదు. మరికొందరైతే దర్శనం అయ్యింది అనే అహంకారం చూపించడం. కొంతమంది ఇలా కూడా ఉంటారు, నేను ఇవాళ గుడికి వెళ్ళాను, నువ్వు గుడికి వెళ్ళలేదు కదా. దేవునికి అహంకారం అసహ్యం. భక్తి అంటే వినయం. అహంకారం వస్తే దేవుడు దూరమవుతాడు. ఇంకొందరైతే గుడి నుంచి వచ్చాక అబద్ధాలు మాట్లాడడం. గుడిలో అయితే మొత్తం సత్యం, ధర్మం అంటూ మాట్లాడి గుడి నుండి ఇంటికి వచ్చాక అబద్ధాలు చెప్పడం, మోసపూరితమైన మాటలు మాట్లాడడం, కొందరిని మాటలతో గాయపరచడం, ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ చేస్తే దర్శనం వృధా కదా. సత్యం లేని భక్తి నటన మాత్రమే. ఇంకొందరైతే ప్రసాదాన్ని తక్కువగా చూడడం. కొంతమంది చేసే ఘోరమైన తప్పుల్లో ఇది కూడా ఒకటి. ప్రసాదాన్ని పడేయడం, గౌరవం లేకుండా పంచిపెట్టడం, చివర్లో చెత్తలో వేయటం. ప్రసాదం అంటే దేవుని కృప, దాన్ని అవమానిస్తే కృప దూరం అవుతుంది. మరికొందరైతే గుడి నుండి ఇంటికి వచ్చాక వెంటనే నెగిటివ్ మాటలు ఇలా అనడం చాలా ప్రమాదకరం. ఎంత దూరం వెళ్ళి దర్శనం చేసుకున్నా చీమంత కూడా ఉపయోగం ఉండదు. దేవుడు ఏం చేశాడు? దేవుడు పరీక్షిస్తాడు, వెంటనే ఫలితం ఇవ్వకపోవచ్చు. కానీ నెగిటివ్ మాటలు మాట్లాడితే మీరు ఆ అదృష్టాన్నే మూసేస్తారు. ఇంకొందరైతే ఇంట్లో పెద్దలను గౌరవించకపోవటం, గుడిలో దేవుణ్ణి నమస్కరించి గౌరవించి తల్లిదండ్రులను అవమానించడం, పెద్దల మాటలు తక్కువగా అంచనా వేయటం, ఇది దేవుణ్ణే అవమానించినట్లే. ఇంట్లో పెద్దలే ప్రత్యక్ష దైవాలు. మరికొందరైతే పాప కర్మలు మళ్ళీ అదే రోజు చేయటం. మన కర్మలు పోగొట్టుకోవడానికే కదా గుడికి వెళ్తాము. గుడిలో దర్శనం చేసి ఇంటికి వచ్చింది మొదలు మద్యం, మాంసాహారం, చెడు అలవాట్లు, ఇంకా దర్శన ఫలితం నిలవదు. కనీసం ఆ రోజైనా పవిత్రంగా ఉండాలి. ఇప్పుడు అతి ముఖ్యమైన విషయం, మరి గుడి నుండి ఇంటికి వచ్చాక ఎలా ఉండాలి, గుడి దర్శనం ఫలించాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటికి వచ్చాక కొద్దిసేపు మౌనం, ప్రసాదం గౌరవంగా స్వీకరించటం, మంచి మాటలు మాట్లాడడం, ఎవరిని బాధ పెట్టకుండా ఉండడం.
దేవుడిని మనసులో నిలుపుకోవటం. చివరగా ఒక మాట, గుడికి వెళ్ళడం సులభం, కానీ గుడి నుండి వచ్చిన తర్వాత కూడా దేవుణ్ణి మనసులో ఉంచుకోవడమే నిజమైన భక్తి. దేవుడు బయట లేడు, మన ప్రవర్తనలో ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. శ్రీమాత్రే నమః.